అనేది ప్రతి ఒక్క నిరుపేదలకు పాలన అనేది అందాలని మన congress పార్టీ రేవంత్ రెడ్డి గారు మనకు ఆరు గ్యారెంటీల పథకం అనేది తొలి సంతకం చేయడం జరిగింది. తొలి సంతకం చేసిన తొలి సంతకం చేసిన రెండో రోజు నుంచే రెండు పథకాలను అమలు చేశాడు. మొదటి పథకం వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం, అలాగే నిరుపేదలకు పది లక్షల రూపాయల పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్. అలాగే ఇప్పుడు మా అన్న మాట ప్రకారం ప్రభుత్వం వంద రోజులలో ఆరు గ్యారెంటీలను ప్రజలకు, పేద ప్రజలకు తీసుకుపోవడానికి కోసం ఈ యొక్క ఈ యొక్క ప్రజాపాలన దరఖాస్తులను అక్కడ ప్రగతి భవన్లో మొదలుపెట్టారు, అక్కడ ప్రజా దర్బార్లో మొదలుపెట్టారు. అక్కడ ఎక్కువ దరఖాస్తులు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ అంత అంత దూరం ఈ పేద ప్రజలు రాలేరు కాబట్టి ప్రభుత్వ అధికారులే పేదల దగ్గరికి పోవాలనే ఆశతోనే ఆశయంతో రేవంత్ రెడ్డి గారు వంద రోజులలో ప్రతి కుటుంబానికి లబ్ధిదారులకు ప్రతి ఒక్క పథకం అందాలని అన్నది ఎంతో సంకల్పంతో ఈ వంద రోజుల ప్రతి పేద ప్రజలకు ఎలాంటి ఈ యొక్క ఆరు గ్యారెంటీలు అనేవి చేరాలి, నిస్సహాయులైనటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు కింద అందాలని, అలాగే పేద ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క అధికారి వచ్చి మన గ్రామానికి వచ్చి ఈ యొక్క ప్రజాపాలనలో దరఖాస్తు తీసుకోవడం మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అలాగే ఇచ్చిన మాట ప్రకారం కూడా ప్రభుత్వం రాకముందుకు ఆరు గ్యారెంటీలను ఇచ్చిన మాట ప్రకారం కూడా ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో అమలు చేయడానికి ఈ యొక్క ప్రణాళిక కూడా మంచిగా ఉంది. కాబట్టి దీనికి ప్రజల నుండి కూడా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే పేద పేద ప్రజలు అనేటోళ్లకు ఈ యొక్క లబ్ధి అందుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చేరుతుంది కాబట్టి మాకెంతో సంతోషం అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ఆరు గ్యారెంటీల పథకం అనేది కూడా వంద రోజులలో పూర్తి చేస్తున్న మాట ప్రకారం అన్న నెల రోజులకే మన ప్ర ప్రభుత్వ అధికారులు మన దగ్గరికి వచ్చి ఈ ఫామ్స్ తీసుకొని స్వీకరించడం మాకు ఇంకా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే congress పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారం కట్టుబడి ఉంది కాబట్టి ఇంకా పేద ప్రజలకు ఎలాంటి అయినా చేయడానికి ముందుగా ఉంది. ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు కూడా ఇంకా వాళ్ళ చేతనైన వారికి గవర్నమెంట్ ప్రతి పేద పేద ప్రజలకు ఏదో రకంగా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను.
ఏ విధంగా ఏర్పాటు చేశారు గ్రామ పంచాయతీ తరఫున ఇక్కడ ప్రజలు స్పందన ఏ విధంగా ఉంది?
ఈరోజు మన ఆకారం గ్రామంలో మంచి ఒక పండగ వాతావరణం అనిపిస్తుంది. ఈరోజు ఒక పండగ వాతావరణం తలపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క కౌంటర్ల ద్వారా పెడుతున్నారు కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క మంచి టైంని కేటాయించుకొని మంచి లైన్ల ద్వారా వచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలు మంచిగా ఈ దరఖాస్తులు అనేవి ఇస్తున్నారు. గ్రామ పంచాయతీ కూడా ఎంతో సహకరించింది దీనికి. మా ఆకారం సర్పంచ్ ఈ దీనికి ఎంతో కృషి చేసి కూడా లైన్ల ద్వారా ఎవరికి ఇబ్బంది కాకుండా కూడా సర్పంచ్ గారు కందాల సామల్ రెడ్డి గారు కూడా దీనికి ఎంతో సహాయ సహకారాలు చేసిండ్రు. ఆకారంలో ఎలాంటి గొడవలు ఎలాంటి ప్రోత్సహించకుండా పేద ప్రజలకు అందరికీ అందుతాయి అని చెప్పే ఒక నినాదంతో ప్రజాపాలన సాగుతుంది. నాకెంతో సంతోషాన్ని అనిపిస్తుంది. అలాగే ఆకారం గ్రామంలో ఉన్నటువంటి నాయకులు కూడా అందరూ కలుపుగోలుగా అన్ని పార్టీలు కూడా మంచిగా పనిచేస్తున్నాయి, ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా చూస్తున్నాయి. కాబట్టి నాకు ఈ యొక్క పాలన అనేది చాలా సంతృప్తినిస్తుంది.
ఇక్కడ అసలు ఎన్ని కౌంటర్లు ఏర్పాటు చేశారు? ఏ విధంగా ప్రజలకు ఫామ్ నింపుకోవాలి, ఏ విధంగా అవేర్నెస్ కల్పిస్తారు?
అసలు ఇట్లా ఏమేమి చేస్తున్నారు?
ఈ రోజు కౌంటర్లు అనేవి ఏడు కౌంటర్లు పెట్టిర్రు. పన్నెండు బూతులు బూత్ వైజ్ గా బూత్కు రెండు ఒక కౌంటర్ లాగా చెప్పారు. పన్నెండు కౌంటర్లు పెట్టి అది ఆరు కౌంటర్లు పెట్టి పన్నెండు వార్డులని వచ్చేలాగా చూసిర్రు. కాబట్టి లైన్లలో కూడా ఇబ్బంది ఏం పడతలేరు. ఎందుకంటే జనాలే కొద్దిగా కన్ఫ్యూజ్ లో ఉన్నారు. ఎందుకంటే ఈ ఫామ్స్ లో ఏమి ఇవ్వాలి ఏం చేయకూడదు తెలుస్తలేదు. కాబట్టి వాళ్ళు కూడా అధికారులను అడిగి తెలుసుకొని మంచిగా లైన్ ప్రకారమే మంచిగానే కౌంటర్లు ఉన్నాయి.
మనం ప్రజాపాలనలో మొదటగా ఇచ్చిన హామీ మహాలక్ష్మి మహాలక్ష్మి బస్సు ఉచిత బస్సు ప్రయాణం, దాని మీద మీ అభిప్రాయం ఎట్లా ఉంది?
ఉచిత బస్సు అనేది ఇప్పుడు డబ్బున్న వాళ్ళు అయితే కార్లలో పోతారు, బైక్లలో పోతారు, సొంతంగా ఏదైనా ఒక వాహనం సెటిల్ చేసుకుంటారు. పేద ప్రజలు అనేటోడే బస్సులో పోతాడు. కాబట్టి ఆ బస్సు ప్రయాణం ఉచిత ప్రయాణం అనేది పేద ప్రజలకే అందుతుంది. కాబట్టి నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ ఒక ఈ పథకానికి ఒక మహోన్నత లక్ష్యం కూడా ఉంది. ఎందుకంటే పేద ప్రజలు అనేటువంటి ఒక వాహనం కొనాలన్నా లేదు, అలాగే వాళ్ళ చేతిలో ఒక రూపాయి కూడా పెట్టుకొని సొంత ట్రావెలింగ్ చేసుకోవాలనేది లేదు. కాబట్టి పేదలకు ఇది మంచిగా ఉపయోగపడుతుందని నా యొక్క ఆలోచన.
అయితే రైతు బంధు ఇన్ని రోజులు లేకపోతే లేట్ అయిందని చెప్పేసి రెండు రెండు ఎకరాలు
ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు పెట్టినటువంటి స్కీమ్లలో ఉన్న ఎన్నో స్కీమ్లు ఉన్నాయి, ఉన్నాయి ఇబ్బందుల పాలున్నాయి, అప్పుల పాలున్నాయి. కాబట్టి అన్ని ప్రభుత్వం మనకు వచ్చి కొన్ని రోజులే అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చేటటువంటి ఈ రైతు భరోసా అనేది కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ జాబు అలాంటి ఏదైనా ఉన్నటువంటి కమర్షియల్ గా ఏదైనా ట్యాక్సీలు కట్టేటోళ్ళకి తప్ప ఏ రైతుకైనా వస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ యొక్క రైతు బంధు అనేది అందుతుంది.
ఉపాధి హామీ కూలీలకు ఇప్పుడు కొత్తగా మన ఫామ్లో కొత్త ఉపాధి హామీ కూలీలకు కౌలు రైతుల కోసం పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఏర్పాటు చేస్తారు. దానికి అసలు మీరు అవేర్నెస్ కల్పిస్తున్నారు పబ్లిక్ కోసం?
ఉపాధి హామీ అనేది ఎందుకంటే నిరుపేదల కోసం పెట్టినటువంటి పథకమే కాబట్టి భూమి లేని ప్రతి ఒక్కరికి కూడా పన్నెండు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి ఏడాది పడతాయి. పడదనేది ఏముండదు. congress ఇచ్చిందంటే మాట ప్రకారం తప్పుతుంది. వెనకో ముందో లేట్ అవుతుంది, ఒక పది రోజులు అటో ఇటో, కానీ ఇచ్చిన కాడికి సంతృప్తిగా ఇస్తుంది. సగం ఇచ్చి సగం ఇచ్చేటటువంటి ఆలోచన congress ప్రభుత్వానికి లేదు.
అంతకుముందు ఉన్న పింఛన్లు మళ్ళీ కొత్త దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు అనేసి కొత్తగా వస్తుంది. కానీ మన అందరూ మన పింఛన్ల కోసం అప్లై చేసుకుంటున్నారు పాతలు కొత్త.
పాతోళ్ళు కొత్తోళ్ళు ఇప్పుడు వాళ్ళకి అవేర్నెస్ అంటే మనం చెప్పేటటువంటిది లేదు కాబట్టి ఇప్పుడు ఆ ఒక ఉద్దేశం వాళ్ళకి తెలియదు కాబట్టి ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి మనం ఒక అప్లికేషన్ ఫామ్ లో లేదని క్లిక్ చేస్తే వాళ్ళు బాధపడతారని చెప్పి ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చేస్తుండ్రు. ఆ లేని వాళ్ళకైనా సరే ఉన్న వాళ్ళకైనా సరే ప్రతి ఒక్కరికి లబ్ధిదారుడు అనేటోడుకు రేషన్ కార్డు ఆధార్ కార్డు ప్రకారంగా నీకు అన్ని అర్హతలు ఉంటే ఖచ్చితంగా నీకు ఆ పథకాలు నీకు చేరుతాయి.
ఇంతవరకు మీ ఊర్లో ఎక్కువ దేనికి దరఖాస్తు వస్తుంది?
మాకు ఎక్కువగా రేషన్ కార్డు గురించి వస్తున్నాయి. ఎందుకంటే పెళ్లి అయ్యి ఇప్పుడు గత ఆరు సంవత్సరాల నుంచి కూడా యువ ఇప్పుడు పెళ్లిళ్ళు అయ్యి ఆరు సంవత్సరాల కోసం లేక చాలా మంది, ఎందుకంటే హాస్పిటల్ పోతే తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి రేషన్ కార్డు మీద వీళ్ళకు యాక్సెప్ట్ గా చేయాలంటే గవర్నమెంట్ ఐదు లక్షలు ఇచ్చింది ఇన్సూరెన్స్. కానీ ప్రతి కుటుంబంలో యూనిట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఒక నలుగురు ఐదు హాస్పిటల్ పోతే ఇబ్బందుల పాలవుతారు. కుటుంబంలో పెళ్లి అయిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క రేషన్ కార్డు అనేది అందితే ఖచ్చితంగా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అనేది congress గవర్నమెంట్ కల్పించింది. కాబట్టి మాకు ఎక్కువగా ఈ యొక్క రేషన్ కార్డు అప్లికేషన్స్ ఎక్కువ వస్తున్నాయని అనిపిస్తుంది.
గత trs పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ఊర్లో ఏమైనా డెవలప్మెంట్ జరిగిందా?
మాకు ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో మా ఆకార గ్రామానికి కానీ, ఈరోజు శాలిగౌరారం మండలానికి కానీ, నల్గొండ జిల్లాకు కానీ ఎలాంటి లబ్ధి లేదు. ఏమైనా వాళ్ళ అధికార ప్రలోభాలతోని అక్కడ అక్కడ జిల్లాలోనే అభివృద్ధి చేసుకున్నారు కానీ నల్గొండ జిల్లాలో ఎలాంటి అభివృద్ధి లేదు. మాకు శూన్యంగానే కనిపిస్తుంది. నిధులు, నీళ్లు, నియామకాలు అన్నారు. మా నల్గొండ జిల్లాలో నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. ఇంతవరకు కూడా ఎలాంటి చేయలేదు.
మీ ఆకార గ్రామంలో మీ ఆకార గ్రామంలో దళిత బంధు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఎంతవరకు వచ్చి ఎంతమందికి వచ్చినాయి?
డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేవి వాస్తవానికి గత గత ఐదు సంవత్సరాల కిందనే మాకు అనౌన్స్మెంట్ వచ్చి మా ఊరికి ఒక కొన్ని ఇండ్లు తీసుకున్నారు. దానికి మాకు congress గవర్నమెంట్ కల్పించిన ఇందిరమ్మ స్థలాలను వాళ్ళకి వాళ్ళకి అటాచ్ చేశారు. అట్లా వాళ్ళ ద్వారా తీసుకున్నటువంటి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ఉన్నటువంటి ఖాళీ స్థలాలను కూడా తీసుకొని మేము డెవలప్మెంట్ చేస్తామని నలభై ఇండ్లకు శాంక్షన్ వచ్చిందని చెప్పి తొందర తొందరగా కట్టారు. కానీ అందులో కట్టినవి కూడా నిర్ నిర్మూలశాంగా ఉన్నాయి, గత గత పట్టు లేకుండా ఉన్నాయి. కాబట్టి అవి బర్రెలకు బర్రెలకు గొర్రెలకు మాత్రమే ఉపయోగపడుతున్నాయి. మనకు ఎలాంటి పేద ప్రజలకు ఎలాంటి కూడా ఇవి ఉపయోగపడతలేవు.
ఇప్పుడు కొత్త పార్టీ ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ అభివృద్ధి చెందిందని భావిస్తున్నారా?
ఖచ్చితంగా అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది. గతంలో కూడా ఆకారానికి కరెంటు లేకున్నా కరెంటు వచ్చింది, రోడ్లు లేకున్నా రోడ్లు వచ్చినాయి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క విలేజ్ కి మనకు ఈ రోజు ఉన్నటువంటి ఊళ్ళో ప్రతి ఒక్క సీసీ రోడ్లు కానీ ఎలాంటి కానీ డెవలప్మెంట్ అంటే congress అనేది మాకు కనిపిస్తుంది.
ఒక్క నిమిషం.
ఆహా, అట్లా కాదు.
ఇప్పుడు గాదరి కిషోర్ గారు ఓడిపోవడానికి మేము చెప్పేది అది ఒకటే ఉన్నది. జనాలలో నాది అనేది నాది అనేది ఉన్నటువంటి ఎక్కడికైనా ఇర్రవీగేటోడు ఎన్నడైనా పతనం కావాల్సిందే. మనది అన్నది మన వాళ్ళకు అన్నది అనేది మాత్రం నినాదం. కాబట్టి congress పాలనలో మనది పేద ప్రజల కోసం మన వాళ్ళు అనేది లేకుండా ప్రజా ప్రజల కోసం ప్రజా పాలన కోసం సాగుతుంది. కాబట్టి నిరంకుశంగా ఒక్కటే అధికార పార్టీలో ఉన్నటువంటి వారికి లబ్ధి చెందుతాయని చెప్పి అలా వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు పతనమయ్యారని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు పదేళ్ల trs పరిపాలనలో ఏ రోజు కూడా ప్రజలు ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోలేరు కదా, ప్రజలు ఎలాంటి ఉత్సాహం ఉంది?
ఇప్పుడు congress గవర్నమెంట్ అంటేనే ఇటువరకు కూడా గత వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ లో కూడా గ్రామ సభలు జరిగినాయి. ప్రతి ఒక్క గ్రామ సభల్లో ఏదైనా లబ్ధిదారుని ఎంచుకోవాలంటే ప్రతిపక్షాలు ప్రతిపక్షాలు అధికార పార్టీలు రెండు కలిసి కూర్చొని ఏదైనా గ్రామ సభలో జరిగినటువంటి ఒకళ్ళ వీళ్ళు ఉన్నది లేదని పేద ప్రజల్ని ఎతికి చూసేది. కానీ గ్రామ సభలు అనేదే లేకుండా చేశాడు. కాబట్టినే వాళ్ళు పతనం కోల్పోయారు.
ఇప్పుడు ఉచిత బస్సుల పైన మీ అభిప్రాయం ఏంటి? మహిళలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఉచిత బస్సు అనేది పేద ప్రజల కోసం పెట్టింది. ఉన్నవాడు ఎలాగైనా కారు అయినా కొనుక్కుంటాడు, బైక్ అయినా కొనుక్కుంటాడు, ఎలాగైనా ప్రయాణం ట్రావెలింగ్ జరుగుతుంది. కానీ ట్రావెలింగ్ జరుగుతుంది. పేదవాడు అనేటోడు ఏ బక్కు బస్సు కొనలేడు, కారు కొనలేడు, చేయలేడు. ఇటువరకు బస్సులో ఎక్కాలంటే ఆలోచించి ఎక్కేది. ఈ రోజు మనకు ఫుల్ కెపాసిటీ అంటే కెపాసిటీ మించిపోతుంది. ఈ రోజు వాళ్ళు బస్సు అనేటి వాళ్ళు వాళ్ళు ప్రత్యేకంగా నిర్వచించిన ప్రైవేట్ వాళ్ళు కూడా మేము ఈ కెపాసిటీ ఎక్కువ అవుతుంది అని వాళ్ళు కూడా నిరసనకు అవుతున్నారంటే కెపాసిటీ పెరిగింది, జనాలు కూడా మంచిగా ఉంది, ఆదాయం కూడా గవర్నమెంట్ చాలా పెరిగింది. భార్యాభర్తలు పోవాలంటే భర్త భార్య ఏదో ప్రైవేట్ ట్రావెల్లో పోయేది, ఇప్పుడు భార్య ఎడుగురు ఫ్రీగా పోతుందని భర్త కూడా దాంట్లోనే వస్తుంది. కాబట్టి గవర్నమెంట్కి ఆదాయం కూడా పెరిగిందని మేము భావిస్తున్నాం.
ఆటో కార్మికుల పొట్ట కొట్టింది కదా.
ఆటో కార్మికులకు ఎలాంటి పొట్టగొట్టలేదు. ఎందుకంటే వాళ్ళ జీవన వృత్తి కోసం ఇన్సూరెన్స్ అనేది ప్లానింగ్ చేస్తుంది గవర్నమెంట్. వాళ్ళకు మనకు ఇటువరకు అయితే గవర్నమెంట్ ఏవి ఇన్సూరెన్స్ పాలసీలు ఉన్నాయో వాళ్ళకి ప్రతి కుటుంబానికి ఆర్సీ అనేది, ఆటో ఆర్సీ అనేది ఉంటుంది. ఆర్సీ పేరు మీద వాళ్ళకి పది లక్షల లబ్ధి చెందేటటువంటి త్వరలో ఆ పథకం పెడుతున్నారు.
ఈ ఆరు గ్యారంటీల మీద ఇక్కడ ప్రజలు ఏమనుకుంటారు?
ఈ ఆరు గ్యారెంటీల మీద ఖచ్చితంగా ప్రజలు మంచిగా స్పందిస్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు అధికారుల కాడికి పోయి కాళ్ళ ఎల్ల పడి పెట్టినా కానీ ఎక్కడ కూడా ఎలాంటిది కూడా జరగలేదు. కానీ ఇవాళ అధికారులే దాన్ని సొంతంగా వచ్చి ఈ యొక్క పథకాలను మంచిగా వచ్చి తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంతోషపరంగానే ఉన్నారు.
త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, ఎంపీ ఎన్నికలు. ఈ ఆరు గ్యారంటీలు ఏ విధంగా తీసుకెళ్తారు ప్రజలకు?
మేము ఈ ఆరు గ్యారెంటీలు అనేవి రేపు మనం చేసేటటువంటి సార్ మనకు చెప్పిన రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ప్రకారమే వంద రోజులలో ఈ యొక్క పథకాలను ప్రజలలోకి తీసుకుపోతాం. ఆ ప్రజలలోకి తీసుకుపోయినాక ఆ పథకాలు వచ్చినాకనే మేము ఓటు అడుగుతాం అని మా రేవంత్ రెడ్డి గారు అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క పథకాలు అందుతాయి. కాబట్టి ఈ పథకాలు చెప్పుకొనే మేము రేపు ఓట్లకు ముందుకు పోతామని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమంటున్నారంటే ఎన్నికలు ఎంపీ ఎన్నికల కోసం ఈ డ్రామా అంతా, తర్వాత ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది.
ఎక్కడేసిన గొంగడి అక్కడ అనేది పేద ప్రజలు అనేటువంటి గొంగడి అనేది ఉండదు. ఎందుకంటే పేద ప్రజల నిరంతర ప్రక్రియ ఈ రోజు అయిపోయినా నిరంతరంగా నాలుగు నెలలకు ఒకసారి ఇలాంటి పథకాలు ఇలాంటివి పెడతారు, ప్రవేశపెడతారు. ఎలాంటి లబ్ధిదారులు మిస్ అయినా కానీ అతనికి లబ్ధి చెందేలాగా చూస్తారు. congress గవర్నమెంట్ అన్న మాటకు ఇచ్చి ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుందని మా యొక్క కోరిక, మా యొక్క ఆలోచన.
రేవంత్ రెడ్డి సీఎం కావటం
పేద ప్రజలు చేసుకున్న పుణ్యం, పేద ప్రజలకు ఇదొక వరం. ఎందుకంటే అతను చేసేది మినిస్టరేటెడ్ అనేది పదవులు అనేవి అందరికి ఇచ్చారు కాబట్టి మన ప్రతి ఒక్క పేద ప్రజలకు అందాలని ప్రతి ఒక్క మినిస్ట్రీ కూడా చెప్తుండు. ఎలాంటి మినిస్టర్లు కూడా మీరు పోయి స్వయంగా పేద ప్రజల ఇళ్లకు పోయి మాత్రం మీరు చేసి రావాలి, ఇలాంటి పథకాలను మీరు చెప్పి రావాలి, ప్లస్ ఆ లబ్ధిదారులకు అందాలని చెప్తుండు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఈ తెలంగాణ చేసుకున్నటువంటి పుణ్యం.
ఇక్కడ సామేల్ గారు గెలిచారు కదా, ఆలేరు అసలు అతను అతని ప్రవర్తన ఎలా ఉంటది? ఈ గాదరి కిషోర్ లెక్కన అవుతాడు అతను కూడా.
సామేల్ గారు వచ్చి కూడా ఒక నెల రోజులు అవుతుంది. ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చి కూడా అతన్ని మనం అనుసరిస్తున్నాం. ఆయన ఆయన ద్వారా కొన్ని అనుసరిస్తున్నాం. ఆయన కూడా ఆయన కూడా కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా మన మాతో పాటు సత్సంగం చేసింది. ఎందుకంటే ఒక నెల రోజుల ముందరనే trs పార్టీ నుంచి వీడి congress లోకి వచ్చి టికెట్ తెచ్చుకొని congress పార్టీలో టికెట్ ద్వారా గెలుపొంది ఈ రోజు నిరంతరం ప్రజలలోనే ఉంటుండు కాబట్టి అతని స్పందన కూడా మాకు మంచిగానే అనిపిస్తుంది.
ఈ ప్రజాపాలన ఈ రోజు ఉంది కదా మీకు, ఇక్కడ మంది చాలా గుమ్మకూడుతున్నారు, వాళ్ళకి అంతరాయం కలుగుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు స్టాఫ్ లేకనా?
లేదండి, మనకి ఇక్కడ ఆరు కౌంటర్లు ఏర్పాటు చేసారు. పన్నెండు పన్నెండు వార్డులకు ప్రతి ఒక్క ఇన్ఛార్జీలు ఇక్కడ మనకు మంచిగా చేస్తారు కాబట్టి ఇలా నాకు మాకు మాత్రం మంచి సంతృప్తి ఇస్తుంది. ప్రజలు కూడా మంచిగా సంతృప్తిగానే ఉన్నారండి.
ఇక్కడ కొన్ని ఫామ్స్ ఇక్కడికి వచ్చి నింపుకుంటున్నారు. నిన్న కూడా ఇవ్వలేరా?
ఇక్కడ అంటే కొన్ని కొన్ని ఆప్షన్స్ వదిలిపెట్టారు, తెలియని వదిలిపెట్టారు. అవి సందేశం కోసం ఇక్కడికి వచ్చి నింపుకుంటున్నారు. మిగతా అన్ని నింపుకొని ఫిలప్ చేసుకొని ఇక్కడికి వచ్చారు.
ఆ ఫామ్ నింపే విషయంలో ఎలాంటి అవేర్నెస్ తీసుకొచ్చారు ప్రజల్లో తెలియని వాళ్ళకి?
ఫామ్ నించే విషయంలో ఏదైనా సరే ఇప్పుడు మనం కొన్ని కొన్ని గ్రామాలు తిరిగినాం కాబట్టి అందరికి అవేర్నెస్ కోసం ప్రతి ఒక్కరికి ఒక ఫామ్స్ ద్వారా ఒకరికి నింపిన ఫాము అందరు చూసుకొని ప్రతి ఒక్కరు కూడా నింపుకుంటున్నారు.
మీరు గ్రామ శాఖ అధ్యక్షులుగా ఉండి గత గతంలో ఉన్న పరిపాలన కాకుండా ఈ గతం ఈ పరిపాలన సేవ చేస్తామని మీరు ముందుకు వస్తున్నారు?
ఇది పేద ప్రజల కోసం చేసే సేవ కాబట్టి నిరంతరం పేద ప్రజలలోనే ఉంటాం, పేద ప్రజల కోసం పనిచేస్తాం. లేకుంటే మాకు కూడా ఓటమి తప్పదని మాకు తెలుసు. పేద ప్రజలకు కరెక్ట్గా సక్రమంగా అన్ని అందుతేనే పేద ప్రజలు చేస్తారు. ఎందుకంటే ఇది ప్రలోభ పెట్టేది కాదు, మనకు లబ్ధి అందుతేనే మనకు సహకరిస్తారు.
రేపు రానున్న ఎన్నికల్లో ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము రానున్న ఓట రానున్న కాలం ఇప్పుడు వంద ప్రభుత్వం వచ్చి నెల రోజులకే రెండు గ్యారెంటీలను ప్రజల్లోకి తీసుకుపోయినాం. ఇంకా వంద రోజులలో ఈ యొక్క ఆరు గ్యారెంటీలను పూర్తిగా సంపూర్ణంగా ప్రజలలోకి తీసుకుపోతాం.